జంక్షన్ నుంచి వన్ కిలోమీటర్ అలా ముందుకెళ్తే సాయిబాబా వారి విగ్రహం అయితే ఉంది. దాని పక్కనే సీతారాముల వారి గుడి కూడా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క ట్రావెలర్ని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. దాని పక్కనే రిసార్ట్ శ్రీలీల రిసార్ట్స్ మెయిన్ రోడ్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే లంబసింగి వ్యూ పాయింట్కి తాజింగ్ వ్యూ పాయింట్కి ఇది దగ్గరలో ఉంటుందండి. మనం లోపల అయితే వచ్చేస్తాం. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా బాగుంది గార్డెన్ అయితే. ఇది నైట్ టైం పూట అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడే fire camp and tent camp ఇక్కడే చేస్తుంటారు. చాలా బాగుంది అనమాట విజువల్. టైం వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ముందుగా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ దేవుని దర్శనం చేసుకున్న తర్వాతే రూమ్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. మేమైతే రూమ్స్కి మా ఫ్రెండ్తో ముందుగానే వెళ్ళిపోయి టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ రూమ్స్, బెడ్రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, నీట్ అండ్ క్లీన్గా. టీవీ, వైఫై కనెక్షన్ అనేది ఫ్రీగా ఉంటుంది. మేమైతే మా ఫ్రెండ్తో ఫుల్గా ఎంజాయ్ చేసాం, చిల్ అవుతున్నాం టీవీ చూస్తూ. డీజే బాక్స్ సౌండ్ పెట్టి అయితే మేమైతే డ్యాన్స్ చేస్తున్నాం, ఫుల్ ఎంజాయ్. మున్నా మూవీ నుంచి ఓ సోనా వెన్నెల సోనా సాంగ్ అయితే డ్యాన్స్ చేస్తున్నాం. చూసారుగా, నేను నా ఫ్రెండ్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము నైట్ అంతా. ఇక్కడ చూస్తున్న గార్డెన్స్ లైటింగ్స్ అయితే చాలా బాగుంది. నేచర్ అయితే నాకు బాగా నచ్చింది. చూసారుగా, మా తమ్ముడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మేమైతే ఈ నైట్ అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం ఇక్కడ. ఈ నైట్ టైం బాబాయ్తో సరదా కూర్చొని ఇలా కబుర్లు అయితే మాట్లాడుకుంటున్నాము. రిసార్ట్స్లో వచ్చిన వాళ్ళందరికీ బాబాయ్ని చూసుకుంటారు. చాలా మంచిగా చక్కగా మాట్లాడతారు అనమాట. ఏం కావాలన్నా సరే దగ్గర నుంచి చూస్తారనమాట. ప్రజెంట్ ఈ స్క్రీన్లో చూస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు ఒకవేళ రూమ్స్ కావాలనుకుంటే. ఇక్కడైతే ట్వెల్వ్ రూమ్స్ ఉన్నాయి. ప్రతి రూమ్లో అయితే స్మార్ట్ టీవీ కనెక్షన్ ఉంది, తర్వాత వైఫై కనెక్షన్ ఉంది. వన్ డే అయితే ఛార్జ్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే two thousand five hundred rupees అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే టెంట్స్ అయితే సెట్ చేస్తారు. కానీ ఈరోజు అయితే టెంట్స్ అనేవి ఈరోజు సెట్ చేయలేదు. అరకు వెళ్ళాలనుకున్నా సరే ఇది స్ట్రైట్ రోడ్ అనమాట, మెయిన్ రోడ్ అనమాట. ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే అరకు వెళ్ళిపోతుంది. నాకైతే వీడియో షూట్ చేయడానికి బాబాయ్ అండ్ మా ఫ్రెండ్ అయితే చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళకైతే thank you చెప్పుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.